నేను సేవ చేస్తున్నాను వాక్యపరిచర చేస్తున్నాను అందరి ముందు సాక్ష్యం చెప్తున్నాను కానీ దేవునితో పోట్లాడుతున్నాను కొట్లాడుతున్నాను బొంగమూతి పెట్టాను అలిగాను ఎందుకు తెలుసా మా పెద్ద పాప పుట్టిన ఇరవై ఇరవై రోజులకు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆమె గుండెలో టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అనే ఒక రోగం ఉందని చెప్పాడు ఏంటి టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో నాకు అర్థం కాలేదు అని అంటే నీకు అర్థం అవడం కోసం మాట చెప్తాను చూడని చెప్పి గీతాంజలి సినిమా చూసావా అంది ఆ చూసా అని చెప్పా మీరు చూసారా ఆ మీరందరూ పర్లోకం పోయే వాళ్ళు మీరు చూడరు నా లాంటి దరిద్రుడు నాలాంటి నీచుడు నాలాంటి సినిమాలు చూసేవాడు ఉన్నాడు కూడా ఏం చేద్దాం చెప్పండి చూసా అని చెప్పా గీతాంజలి సినిమాలో హీరోయిన్కుందే ఆ కుండే రోగమే నీ పాపకు అని చెప్పారు చచ్చిపోద్ది అని చెప్పి నా మనసు పగిలిపోయింది ఏం ప్రభు ఏ నీ కోసమే కదా నేను పరిచయం చేస్తున్నా మనశాంతిగా హైదరాబాద్లో ఉండేవాడిని నాకు దర్శనం ఇచ్చి ఇందో అన్నావు ఇందోరకు వచ్చాను ఏమైనా పెళ్లి చేసుకో అన్నావు నాకు నా పాస్ కూతుర్ని చేసుకున్నాను నా భాష కాదు నా కులం కాదు నా మతం కాదు నా ప్రజలు కాదు ఏ నా భాష ఏది కాదు నా సంస్కృతి కాదు చేసుకోమంటే చేసుకుంటుని నా కోసం పరిచయం చేయను బిల్ బిలాల కోర్కు గోల్డ్ ఇలాంటి తెగల మధ్యలో పని పనిచేసేయమన్నా చేశాను ముస్లిములు వచ్చి చిరుతపులలాగా పడుతున్నారు కానీ నువ్వేమన్నావు కాని రా నీ కోసం నేను కొట్టు అన్నావు నేను అధ్యయనం చేశాను అధ్యయనం చేసి నీ కోసం నిలబడ్డాను నీ కోసం నేను ఇంత చేస్తే నా బిడ్డకు నువ్వు ఇలా చేస్తావా తెలియకుండానే నిన్ను కాపాడుతున్నవాడు నీకు తెలియకుండానే నీ మార్గాన్ని రక్షించేవాడు నీకు తెలియకుండానే నీతో ఎప్పుడు ఒక చన్నటి మెల్లనైన స్వరముగా నీతో మాట్లాడుతూ నిన్ను మార్గదర్శనం చేస్తూ నిన్ను నడిపించేవాడు నీ హృదయం ఆయన పట్ల వంగి ఉంటే చాలు సమస్య ఏమిటి అంటే ఈరోజు క్రైస్తవంలో వి రేషనలైజ్డ్ ఎవ్రీథింగ్ రేషనలైజ్ రేషన్ అంటే మనకేదో రేషన్ ఇస్తున్నారు రేషన్ షాప్ అనుకుంటున్నారు అలా కాదు అది కాదు నేను అనేది రేషనలైజ్ అంటే అర్థం ఏమిటి అని అంటే ప్రతిదానికి కూడా ఒక లాజిక్ వెతుక్కొని ఆ లాజిక్లో ఇరుక్కుపోయేటటువంటి సమాజంగా క్రైస్తవ సమాజం కొన్నిసార్లు అలా ప్రవర్తిస్తుంది బట్ యువర్ కింగ్ నీ రాజు లాజిక్ పైన ఉంటాడు లాజిక్ ఆయన సేవకుడు లాజిక్ ఆయన సేవ కోసమే పుట్టింది హీ ఈజ్ ది అల్టిమేట్ లాజిక్ ఒకరోజు నేను నిన్న చెప్పాను నేను చెప్పాను లేదా నాకు గుర్తులేదు కానీ నేను సేవ చేస్తున్నాను వాక్యపరిచర్ చేస్తున్నాను అందరి ముందు సాక్ష్యం చెప్తా మీలో ఉందా ఈ ప్రశ్న కూర్చున్న వాళ్ళల్లో ఏం ప్రభా కోసం ఇంత నేను భక్తిగా జీవిస్తూ ఉంటే నాకు ఈ కష్టాలు నాకే ఎందుకు ఎందుకు నా ముగ్గుడు ఎప్పుడు తాగుతూ ఉంటాడు ఎందుకు నా భార్య ఎప్పుడు నా మీద సరుగుతూ ఉంటుంది ఎందుకు నా పిల్లలు నా మాట వినరు ఎందుకు నా ఆర్థిక ఇబ్బంది నాకే ఎందుకు ఉందా ఈ ప్రశ్న మీలో నేను ఆ ప్రశ్న ప్రశ్నకుండానే వెళ్ళా హబక్కు గ్రంథంలో హబక్కుకు మఠం వేసుకుని గోపురం ఎక్కుతాడు గోపురంకి కూర్చుంటాడు నాకు చెప్పాల్సిందే నేను వదలను ఎందుకని ఈ అవినీతి పరులు వచ్చి మాకు తీర్పు తీర్చడం ఏంటి మేము నీకు వెళ్ళడం కదా అంటూ మఠం వేసుకుని కూర్చుంటాడు ప్రభు అంటున్నాడు అన్యాయపు చే అన్యాయం చేసే వారి యొక్క తలలపైన ఈటలు దించడానికి నేను బయలుదేరాను నేను బయలుదేరాను చూస్తూ ఉండు సంవత్సరములు గడిచిపోతూ ఉంటాయి కానీ నా కార్యము నూతన పరుస్తూ ఉంటుంది సమస్తాన్ని నూతనం చేయడానికి నీ రాజు బయలుదేరాడు ఆ మాట మాట్లాడాడు నాతో ఒకరోజు ఆమెను ఆ డాక్టర్కి చూపించుకుని డాక్టర్ ఈ మాట చెప్పిన తర్వాత నేను నా భార్య నాకు అప్పట్లో ఒక పాడైన దానివంట తుపారి కార ఒకటి ఉండేది అది చెత్త కారు కదది దాంట్లో వస్తున్నాను వస్తున్నాను సైడ్లో ఆపి తట్టుకోలేక లోపలున్న ఈ కోపం లోపలున్న ఈ ఈ దాని వంట పగిలిపోతుంది లావ లాగా బయటకు వచ్చి అరుస్తున్నా ప్రభు ప్రభువైపు చూస్తున్నా ఎందుకు నాకే ఎందుకు ఏడుస్తున్నా కళ్ళల్లో నీళ్ళు కారిపోతున్నాయి అందరూ ట్రాఫిక్ అందరూ చూస్తున్నారు ఇలా ఏంటి పిచ్చిపెట్టిందా అని ప్రవక్తల జీవితాల్లో ఇలాంటివి ఎన్నో జరిగాయి హక్కు జీవితంలో ఇదే జరిగింది మఠం వేసుకుని మిద్దెక్కి కూర్చున్నాడు ఏ ప్రభు ఈ అలిగేషన్ నాకే ఎందుకు నేనేమి చేయలేదు ఆ అమ్మాయిని ఊరికి నా మీద కేసు పెట్టింది ఊరికి నా మీద ఇలా అవాకులు చవక ఎందుకు ఇది నో అగ్నిలో పుటము వేసినటువంటి అగ్నిలో పుటము వేసి తీసినట్టు బంగారం వల్ల నువ్వు బయటకి తీస్తానన్నాడు ఆయన తీశాడు అలా ఆయన తీశాడు నీ కింగ్ నీ రాజు నువ్వు చేయాల్సిన పదేందంటే అలుగు కొట్లాడు పర్వాలేదు ఎందుకంటే ఆయన నీ నాయన మీ నాయన నీ తండ్రి ప్రిలోరో దేవుని యొక్క కృపారమైనటువంటి కృప అంత అక్కర్లేదు నాయనా ఏంటిది అన్ను చాలు నువ్వు గొప్ప గొప్ప ఫ్లవరింగ్ లాంగ్వేజ్ మాట్లాడక్కర్లేదు ఆయనకు అదంతా అవసరం లేదు నువ్వు పల్టీలు కొడితే నువ్వు ఉపవాసం ఉంటే నువ్వు ఏదో చేస్తే ఆయన నీకు ఇస్తాడు నేను కొట్లాడే ఆయనతో ఏ ఎందుకు నా బిడ్డకి ఎందుకు ఆయన అన్నాడు ఒరే ఒక ప్రశ్న వేసాడు ఒరే నీ బిడ్డ అనుకుంటున్నావా నా బిడ్డ కాదా అన్నాడు కళ్ళు అలా కారిపోయాయి కారిపోయాయి అంతే నా బిడ్డ కాదా పట్టతలమోహడా నువ్వేం ప్రేమించేవరా నీ బిడ్డని ఐఎమ్ ద కింగ్ అన్నాడు నేను రాజు నేను చూసుకుంటే ఆ పాపను అన్నాడు సంవత్సరం లోపల సంవత్సరం లోపల కంప్లీట్ కరెక్షన్ నారాయణ హృదయాలయాల్లో తీసుకెళ్తే కంప్లీట్ కరెక్షన్ మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది నా నా పాప ఎదిగింది పెరిగింది ఇప్పుడు పది పదిహేడు సంవత్సరాలు ఈ ఏప్రిల్లో బైబిల్ కాలేజ్ అమెరికాలో వెళ్తుంది ఎందుకు తెలుసా మై కింగ్ హీ స్టిల్ లివ్స్ టుడే ఆయన ఇంకా బ్రతుకున్నాడు ఆయన చావును చంపిన రాజు నేను అలిగినప్పుడు నేను గొనిగినప్పుడు నేను ఆయనకు వ్యతిరేకంగా ఆలోచించినప్పుడు నాకే ఎందుకు చేశావు అన్నప్పుడు అసలు నేను ఇది ఇవన్నీ ఎందుకు చెప్తున్నా నాకు తెలియదు నేను ప్రిపేర్ అయ్యింది ఒకటి మీకు చెప్పేది ఒకటి కానీ ఎందుకు చెప్తున్నా వినండి మీలో ఎవరో కూర్చొని ఉన్నారు ఎవరో ఈ క్వశ్చన్తో ఉన్నారు మీకే ఆన్సర్ ఇది యువర్ గాడ్ డి నాట్ లీవ్ యు నీ దేవుడు నిన్ను వదల నీ భర్త ఇంకా సనాతరంలోనే ఉంటు నిన్ను బొట్టు పెట్టుకో నువ్వు అజ్జయ్ నువ్వు విజ్జయ్ అని నువ్వు పెస్తర్ చేస్తున్నాడా నువ్వు అలక్కు నువ్వు నువ్వు దేవునితో కొట్లాడు పర్వాలేదు కానీ నీ రాజు నిన్ను చూస్తున్నాడు ఆయన సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు నీ కుటుంబం నూతనపరచబడబోతోంది నీ శరీరం నూట నూతనపరచబడబోతోంది నీ జీవితం నూతనపరచబడబోతోంది ఎందుకు నేను చెప్తున్నా అని కాదు నో నేనేంటి నేను ఎవరు అసలు అందుకు కాదు నీ రాజు యువర్ కింగ్ లివ్స్ టుడే ఆ రాజు చెప్తున్నాడు ఆయనతో అలీజెన్స్ ఆ రాజ్యంలో నీ పౌరసత్వం ఆ రాజ్యంలో నువ్వు ఆయన పట్ల నీకు ఉండాల్సిన నిబద్ధత ఉంటే చాలు నీ నిబద్ధత ఉంటే ఆయన హీ స్టిల్ విత్ యూ పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నటువంటి రాజు నీ రాజు ఈరోజు నీకు ప్రత్యక్షత కావాలంటే అడిగిచుడు రాషనలైజ్ చేయకు సూపర్ న్యాచురల్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ గాడ్ అభౌతికమైనటువంటి తన ప్రత్యక్షత అభౌతికమైనటువంటి తన ప్రమేయం నీ జీవితంలో ఈరోజు ఇప్పుడు అవకాశం ఉంది నీకు జస్ట్ ఆయన ఆహ్వానించు అవాహ్యామి అను వస్తాడు వస్తాడు ఆ రోజు ఒకరోజు నేను ప్రభువుని తెలుసుకోకముందు ఒకని నా స్నేహితుడే నాతో కలిసి తిరిగినోడే మా అన్న మీద కత్తి విసిరేశాడు అని చెప్పి వాడిని కొట్టి చంపేశా మర్డర్ చంపేసి పొదల్లో పడేసి వెళ్ళిపోయా వాడు రావాలని నేను బతికా లేకపోతే నేను జైల్లో ఉండేవాడిని కడప సెంట్రల్ జైలో రాజమండ్రి సెంట్రల్ జైలో వాడు బతికాడు మా అక్క నాకు కాంప్రమైజ్ చేసింది వాడితో ఆ రోజు ఒక సన్నని మెల్లని స్వరం ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోను నువ్వు వెళ్ళిపోయి వేరే వేరే ఊర్లో వెళ్ళు అన్నాడు నాకు ఎవరో తెలియదు నేను ఎందుకు నేను ఎందుకు ఉంటున్నానో తెలియదు బస్ స్టాండ్కి వెళ్ళాను బస్ స్టాండ్కి వెళ్ళి టికెట్ కొనుక్కుంటూ కొనుక్కుంటూ తిరుపతి అన్న టికెట్ కొనుక్కోకుండా హైదరాబాద్ను కొనుక్కున్నాను ఎందుకు కొనుక్కున్నాను నాకు హైదరాబాద్ హైదరాబాద్లో ఎవరు లేరు నాకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయా పొద్దున్నే లేచి దిగితే బస్ ఆగింది డీలక్స్ బస్సు ఆ రోజుల్లో డీలక్స్ బస్సు ఉండేవి దిగా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఒక ఒక ప్లే ఒక ప్రాంతానికి ఆయనే నన్ను నడిపించాడు భయంకరమైన గంజాయి భయంకరమైన ధనియమంటారు మత్తు మత్తులో ఉండేవాడిని ఎప్పుడంతే అలాంటి వాడిని నన్ను పట్టుకుని ప్రభు మార్చాడు నా జీవితాన్ని మార్చేశాడు నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్ళకు కంపరం నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్లకు ధనియమంటారు ఒక రకమైనటువంటి జుగుప్స ఎట్ల పుట్లెవర నా కడుపు నువ్వు అనుకునే మా అమ్మ కనీసం ఈరోజు సిగ్గుపడదు నన్ను చూసి ఎందుకో తెలుసా యువర్ కింగ్ లివ్స్ టుడే నీ రాజు ఈరోజు బతుకున్నాడు మాట్లాడా సన్నని సల్ సన్నని స్వరం నీకు వినిపిస్తుందా ఆ స్వరం నీకు వినిపిస్తుందా నాతో మాట్లాడాడు ఒకరోజు ఆర్ ద లైట్ ఆఫ్ ద వరల్డ్ అని చెప్పాడు నువ్వు ఈ ప్రపంచానికి ఈ లోకమునకు వెలుగు అన్నాడు నేను వెలుగేంటి నా దగ్గర ఎప్పుడు వెలుగుంటుంది అన్నాను నేను బట్ ద కింగ్ ట్రాన్స్ఫార్మ్డ్ మై లైఫ్ నా జీవితాన్ని మార్చేశాడు మార్చేశాడు కూర్చున్నావు నువ్వు జేమ్స్ అన్న పిలిచాడని వచ్చావు జేమ్స్ అన్నంటే అభిమానం పర్వాలేదు అంతవరకు బాగానే ఉంది కానీ ఈ రాజు తెలుసా నీకు ఈ రాజుతో పరిచయం ఉందా ఈ రాజు స్వరం విన్నావా ఈ రాజు నడిపిస్తూ ఉంటే నడిచావా నీకు ఆయనతో అనుబంధం ఉందా నీకు ఆయనతో పరిచయం ఉందా నీ కుటుంబంలో ఈ రాజు రాజా లేకపోతే మత మత ప్రాతిపదికన ఒక పక్క గుడిగట్టి అని కూర్చిపెట్ేవా గుమ్మంలో థింక్ అబౌట్ ఇట్ యువర్ కింగ్ ఈజ్ రియల్ కింగ్ నీ రాజు సామాన్యమైన రాజు కాదు